రాజకీయంగా రావడానికి రాజకీయంగా రావడం కోసం మీడియా ముందు రావాల్సి వచ్చినంత చీప్ ట్రిక్స్ నాకు అక్కర్లా. First of all I'm a very very self made woman.
ఎందుకు మేడం అనవసరంగా ఎందుకు మీకు ఈ మీడియాలోకి రావడం? చాలా మంచి పెద్ద హాస్పిటల్, చాలా మంచి వ్యవస్థ, చాలా మంచి పిల్లలు, ఇనఫ్ కదా. ఇది వచ్చి అనవసరంగా ఈ రాజకీయం అనే రొంపిలోకి దిగి madhavi latha గారు అనవసరంగా నానా యాతన నానా ఇబ్బంది పడాల్సి వస్తుంది అన్నది నా ఆలోచన.
అంటే క్రాంతి ఆల్రెడీ డిసైడ్ చేస్తున్నాడు అనమాట, మీడియాలోకి వస్తే మంచిది కాదు అని.
మీడియా కాదు, రాజకీయం అని అన్నా.
సో రాజకీయం మంచిది కాదు.
అంటే మీరు రాజకీయంలోకి అరంగేట్రం చేయడానికి ఇంట్రెస్ట్ చూపుతూ మీడియాలో మీకున్న ఈ టైంను మీడియా కేటాయిస్తున్నారు అని అంటున్నా.
సరే, మీ ఉద్దేశంలో రాజకీయాలు మంచివి కావు,
మీలాంటి వారికి తగవు అని అంటున్నా.
కరెక్ట్. సో ఓకే, నేను కాదనట్లేదు. నేను మీరు అనే మాట ఏంటంటే నాలాంటి వాళ్ళకి రాజకీయాలు తగవు అని అంటున్నారు. ఎందుకు రాజకీయాలు చెడ్డవి అని మీకు ఏ ఎవరు డిఫైన్ చేశారు?
రాజకీయాలు చెడ్డవి అని నేను అనలేదు.
మరి
రాజకీయ నాయకులు అందరూ మంచోళ్ళు ఉన్నారా మీరు చెప్పండి?
నాకు రాజకీయ నాయకులతో ఏం సంబంధం? నాకు రాజకీయాలతో సంబంధం కదా.
రాజకీయం చేయాల్సింది రాజకీయ నాయకులతో కదా.
కరెక్ట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు అన్నారనుకోండి, ఏదైనా ఒక ఇండస్ట్రీని తీసుకొని, లాయర్సే తీసుకోండి, ఫిలిం ఫిలిం ఇండస్ట్రీయే తీసుకోండి, మెడికల్ ఇండస్ట్రీయే తీసుకోండి, ఇండస్ట్రీ ఎప్పుడు మంచి చెడు ఉండదే. ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తులు వాళ్ళ వరకు ఆ ఇండస్ట్రీని వాళ్ళు మంచి చెడుగా మార్చుకున్నారనేది ఇంపార్టెంట్.
సరే, నేను అన్న విషయాలు పక్కన పెట్టి మీ సరే చెప్పండి చెప్పండి.
దీనికి కాబట్టి దానికి ఒక లైన్ ఆన్సర్ ఉంది. కాబట్టి నేను రాజకీయాలని ఎలా ఉంచే ప్రయత్నం చేస్తున్నాననే దాన్ని బట్టి నేను ఒక మంచి రాజకీయ నాయకురాలా కాదా అన్నది డిసైడ్ అవుతాయి. కానీ రాజకీయాలు మంచి చెడు అని డిసైడ్ అవ్వవు.
సరే మేడం, ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో చూసుకుంటే తెలంగాణ రాజకీయాలు కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కావచ్చు, మంచిగా ఉన్నాయా? మీ ఒపీనియన్ చెప్పండి.
బాగుంటే నా ఉద్దేశం ఈరోజు అని అంటే ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారింది మనకిప్పుడు తెలంగాణ వరకు. మారిన ప్రభుత్వం ఎవరు ఏంటి అని ఇంత తొందరగా రాజకీయాల్లోకి రాబోయే నాలాంటి వ్యక్తులు వెంటనే విమర్శించకూడదు. ఎందుకు అని అంటే దేనికైనా ఒక గెస్టేషన్ పీరియడ్ అంటాం.
ఒక విమర్శించకూడదు అన్న దాన్ని బట్టి విమర్శించలేకపోతున్నారు. కానీ
ఎందుకు విమర్శించకూడదు? వినాలి, నా సెంటెన్స్ ఫినిష్ అవ్వాలి. విమర్శించకూడదు ఎందుకంటే అదొక నీతి, అదొక ధర్మం.
ఓకే,
ఒక వ్యక్తికి వచ్చాక ఊపిరి కూడా తీసుకునే టైం ఇవ్వకుండా మీరు వీడు మంచి వీడు చెడు, వీడు మంచి వీడు చెడు అలా మాట్లాడుతున్నందుకే రాజకీయాలు అసహ్యంగా తయారయ్యాయి. కొత్త ప్రభుత్వం వచ్చింది, తొమ్మిది నెలలు టైం వస్తే కానీ తల్లే బిడ్డను కనలేదు. వాళ్ళ టైం వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఎవరు ఏంటి తెలుసుకునే ఒక మానవ ప్రయత్నం లోకల్ వరకు జరగాలి.
కొన్ని సందర్భాలలో ఇలా మాట్లాడతారు, ఇంకొన్ని సందర్భాలలో అన్నం ఉడికిందా లేదా అని తెలవడానికి ఒక మెతుకు పిసికి చూస్తే తెలిసిపోతుంది అని అని అంటారు కదా.
కరెక్ట్ కరెక్ట్. కానీ అన్నము బియ్యం ఉడకడానికి పట్టే టైము నలభై ఐదు నిమిషాలు.
ఒక రాష్ట్రాన్ని నిలబెట్టడానికి నలభై ఐదు నిమిషాలు నలభై ఐదు రోజులు సరిపోదు కాబట్టి రాష్ట్రాన్ని నిలబెట్టడం అనే అన్నం ఉడకడానికి దాని తగ్గ టైం ఇవ్వాలి.
రేవంత్ రెడ్డి గారికి మీరు సపోర్ట్ చేస్తారా? Out and out
support చెయ్యడానికో support మానేయడానికో ఆ వ్యక్తి ఎవరో అర్థమవడానికి టైం పడుతుంది కదా నాయన.
కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నారా మరి?
ఈరోజు నేనెవరు? I'm nobody today. నేను కాంగ్రెస్ కాదు, టీఆర్ఎస్ కాదు, నేను బీజేపీలో బీజేపీలోనూ ఈరోజు లేను. I'm a common citizen. ఒక కామన్ సిటిజన్ లాగా నా చీఫ్ మినిస్టర్ని నేను ఎలా చేయాలి? First have to respect my chief minister. ఎంతవరకు అతను ఎవరో, అతను ఏం చేస్తున్నాడో, ఏం చెయ్యదలుచుకున్నాడో టైమే పీరియడే ఇవ్వకుండా కూర్చున్నప్పటి నుంచి దుమ్మురేగొట్టడం అనేది నాలాగా చదువుకున్న ఒక సభ్యత గల వ్యక్తికి అది రాణించదు. It doesn't look good.
హ్యా Hats off madam దీనికి. చాలా నేను మిమ్మల్ని అంటే ఏ రాజకీయ నాయకుడు కూడా చెప్పలేనన్ని విషయాలు మీరు అంటే టైం ఇవ్వాలి అపోజిషన్లో ఉన్న పొజిషన్లో ఉన్న రూలింగ్ చేయడానికి అని చెప్పేసి మీరు అన్నారు కదా, దానికి రియల్లీ హ్యాట్స్ ఆఫ్ మేడం. కాకపోతే ఇప్పుడు మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ నేను కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ కాదు, బీజేపీలో నేను లేను అని అన్నారు.
ఈరోజు లేను.
ఫ్యూచర్లో madhavi latha గారు బీజేపీలోకి పోతున్నారు.
అవును, పోతాను,
ఫ్యూచర్లో madhavi latha గారు బీజేపీలోకి పోతారు.
వెళతాను. ఎస్ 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 ఏం డౌట్ ఏంటి?
క్లియర్ కదా ఇది?
అవును.
ఎవరున్నారు మీ వెనకాల?
ఎవరైనా ఎందుకు ఉండాలి? దేవుడు ఉంటే సరిపోదా? ప్రజలు ఉంటే సరిపోదా?
దేవుడి టాపిక్ మళ్ళీ మాట్లాడతా.
నా వెనుక ఎవరున్నారని మీకు కావాల్సితే నాలాంటి సమాధానం చెప్తాను, కానీ క్రాంతికి కావాల్సిన సమాధానం ఎందుకు చెప్తాను నాన్న? నా వెనుక దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, నా ధైర్యం ఉంది, నా కుటుంబం ఉంది, ఇంకేం కావాలి నాకు?
రాజకీయ నాయకుడు బీజేపీ నుంచి ఏ పెద్ద లీడర్ ఉన్నారా? ఎవరైనా సపోర్ట్ ఉందా? ఎందుకు మీరు పర్టికులర్లీ బీజేపీని ఎందుకు ఎంచుకున్నారు?
ఎందుకు ఎంచుకున్నానంటే ఈరోజు దేశస్థాయిలో ప్రధానమంత్రి పాత్రను పోషిస్తున్న మోదీ గారి ఆశయాలు, ఆయన జీవన విధానము, ఆయన చేసే పనులు, ఆయనకున్న నిస్వార్థ స్థితి, ఆలోచన విధానాలు నాలాంటి వ్యక్తికి నా భావాలు వ్యక్తపరచుకోవడానికి, నేను పని చేయడానికి నాకు వీలైన వ్యక్తి ఆయన. ఆయన లీడర్షిప్లో నేను కంఫర్టబుల్గా ఫీల్ అవుతాను.
ఓకే,
అది నా ఇన్స్పిరేషన్. ఇప్పుడు ఏ పార్టీ చేరాలి అని నన్ను నన్ను నేను ప్రశ్నిస్తే ఈరోజు నేను పార్టిసిపేట్ చేయాలనుకున్నది national elections. That's how we can think. National ఎలక్షన్స్లో నా కాంగ్రెస్లో ఎవరుంటారు? రాహుల్ గాంధీ గారు ఉన్నారు. నేనేం కంఫర్టబుల్ కాదు ఆయనతో వర్క్ చేయడానికి, ఎందుకంటే కాంగ్రెస్ ఆశయాలు నాకు వర్కౌట్ అవ్వవు, సిద్ధాంతాలు నాకు వర్కౌట్ అవ్వవు. నెక్స్ట్ ఉన్నది మోదీ గారే. ఆయన సిద్ధాంతాలు, ఆయన ఆశయాలు, ఆయన పనిచేసే విధానము, ఆయన కింద నేను చాలా హ్యాపీగా కంఫర్టబుల్గా నాదైన రీతిలో నాదైన విధానంలో, సోకాళ్ళు ఇందాక మీరన్న మంచి రాజకీయాలు చెడు రాజకీయాలు అనే సమస్య లేకుండా హ్యాపీగా వర్క్ చేయగలను అనే ఒక కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి I chose my leader and my leader belongs to B J P.
మీకు right right okay. B J P అంటే ఇష్టమా మీకు, మోదీ గారు అంటే ఇష్టమా?
B J P అనే పార్టీ చాలా హైందవ సిద్ధాంతాల నుంచి ఉత్పన్నమైనది. హైందవ సిద్ధాంతాలు ఏమిటి అని అంటే, ఎవరినైనా కూడా వారి అవసరాలను, వాళ్ళ బాధలను అర్థం చేసుకొని ఆత్మీయతతో ముందుకు వెళ్ళి తీసుకోగలిగే సిద్ధాంతాలు అవి. అటువంటి సిద్ధాంతాలలో నుంచి అపర బ్రహ్మచారిగా సన్యసించిన మనస్తత్వంతో దేశాన్ని ఒక ప్రగతి వైపు తీసుకెళ్లాలనుకున్న గొప్ప వ్యక్తి మోదీ గారు. So they both match my interest.
ఏంది అని అంటే సన్యాసిగా అని అన్నారు అన్నారు మీరు. సన్యాసి ఇన్ మీన్స్
అంటే తనకు తానుగా ఏ కోరికలు తన కోసం పెట్టుకోనివాడు, ఎటువంటి మెటీరియలిస్టిక్ వరల్డ్కి కూడా చలించని వాడు.
కానీ దీన్ని ఏమన్నారు అని అంటే చాలామంది కాంగ్రెస్ నాయకులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, మేధావులు కావచ్చు, కుటుంబమే లేని వ్యక్తి, కుటుంబ సమస్యలే తెలియని వ్యక్తి దేశ సమస్యలు ఏడబట్టించుకుంటారు, ఎలా తెలుస్తుంది, ఎట్లా బిహేవ్ చేస్తారు, తల్లి ఏంది, అక్కేంది, అమ్మేంది, నానేంది, కొడుకేంది అని అన్న వ్యక్తి తెలిసే కష్టాలు వేరు, బాధలు వేరు. ఏవి లేని, ఏ సంబంధాలు, ఏ బంధుత్వాలు లేని వ్యక్తి ఎట్లా సర్వైవ్ చేస్తాడు దేశాన్ని అని అని చెప్పేసి అన్నారు.
బా ఏం దొరికినావు క్రాంతి నాకు. రాహుల్ గాంధీ పెళ్ళి నువ్వు చూసి వచ్చినావైతే
రాహుల్ గాంధీకి పెళ్ళికి టైం లేదా మేడం? ఇంకా
నువ్వు చెప్పయ్యా. ఇప్పుడు ఇవన్నీ అంటున్నారు ఎవరెవరో అన్నావు కదా, అపోజిషన్లో ఉన్నది రాహుల్ గాంధీయే కదా.
చూసుకో చేసుకోవడం అని అడుగుతున్నా.
మరి రాహుల్ గాంధీ పెళ్ళి ఎవరు చేశారు? రాహుల్ గాంధీ పెళ్ళి అయిందా? అయిందా చెప్పు నువ్వు.
రాహుల్ గాంధీ ఇంకా ప్రధానమంత్రి కాలేదు.
ఇప్పుడు అపోజిషన్లో ఉన్నది ఆ క్యాండిడేటే కదా సామి.
రాహుల్ గాంధీ ఇంకా ప్రధానమంత్రి కాలేదు.
ఇప్పుడు మీకు ఇంకో ఆప్షన్ ఏంటబ్బా చెప్పు మాట.
ఏమో నేను ప్రధానమంత్రి అయిన తర్వాత పెళ్లి చేసుకుంటా అని రాహుల్ గాంధీ కంకణం కట్టుకున్నాడేమో, ఎవరికి తెలుసు.
సో ఈ రోజు వరకు రాహుల్ గాంధీ కూడా ఏ అనుభవాలు లేవు కదా. కనీసం రాహుల్ గాంధీ బీదరికం చూడలేదు, మోహన్ మోదీ గారు బీదరికం చూశారు, ఆయన కష్టపడ్డం చూశారు.
కానీ బీద వాళ్ళ కష్టాలు ఏంది అని చెప్పేసి భారత్ జోడో యాత్ర పేరుతోటి ఆయన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నడుచుకుంటూ పోతూ తల్లి, పిల్ల, గూడు, వసతి అన్నీ చూసుకుంటూ పోయిండు కదా
ఎవరు స్వామి రాహుల్ గాంధీ చూసేస్తే ఏంటి గోల్డెన్ స్పూన్ బాయ్కి చూస్తే అర్థమైపోయి ఉంటే ఇన్నేళ్లలో ఎప్పుడో అర్థమైపోయి ఎప్పుడో ప్రధానమంత్రిలాగా ప్రజలను ఒప్పించుకొని ఉండాలి నాయన.
రాహుల్ గాంధీ. మరి ఈసారి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అని చెప్పేసి దేశమంతటా వినిపిస్తుంది.
నీ క్రాంతికి స్పెషల్గా వినిపిస్తుంది, నాకు వినిపించట్లా.
మీకు ఒక్కరికి వినిపించకపోతే ఎవరికి వినిపిస్తలేదని అంటారా?
క్రాంతికి వినిపిస్తే అందరికీ వినిపించినట్టు అనుకోనా?
క్రాంతికి ఎందుకు వినిపిస్తుంది మేడం? అనిపించింది, వినిపించింది, కనిపించింది చెప్తున్నా.
సరే, రాజస్థాన్ ఏమైంది, ఛత్తీస్గఢ్ ఏమైంది, మధ్యప్రదేశ్ ఏమైంది, ఎవరికి వినిపించిందప్పా?
ఇవన్నీ ఈవీఎం ఇవన్నీ ఈవీఎంల ట్యాంపరింగ్లు అని అంటే ఏమంటారు?
ఎంత మీ అచ్చా మీకు ఎలక్ట్రానిక్ ఓటింగ్ దాన్ని మీ ట్యాంపర్ అంటున్నారు కదా, ఒక్కొక్క బటన్ ప్రెస్ చేయాలంటే అసలు ఎన్ని సెకండ్లు పడుతుంది తెలుసా మీకు? చెప్పండి.
ఏమో మేడం, నాకు పెద్ద దాంట్లో నాలెడ్జ్ లేదు, చెప్పండి.
It takes seven seconds. ఈ సెవెన్ సెకండ్స్కి అక్కడ ఒత్తిన తర్వాత ఒక వ్యక్తి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఇంకొక యాభై రెండు సెకండ్లు పడుతుంటే దరిదాపుల అట్లీస్ట్ అక్కడ ఒత్తి అది రిలీజ్ అయ్యి ఇటుని ఆ మనిషి వెళ్ళిపోయి ఇంకో మనిషి ఇక్కడ రావడానికి ఇవన్నీ వర్క్ చేయాలంటే మీరు ఎంత ఫాస్ట్గా దడ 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 ముందు పెట్టుకొని గుద్దేసినా కూడా ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు కనీసం పడుతుంది.
వేసుకోండి, ఇంకా మీరు ఇంటూ వేసుకోండి, ఓటింగ్స్ చూసుకోండి. ఇక్కడ మనం ఊరికే స్టూడియోలోనో ఎక్కడో కూర్చొని సరదాగా చెప్పుకున్నంత ఈజీ కాదు నాన్న. అంత అవసరం కూడా ఆయనకు లేదు. మోదీ గారికి ఆయన ఇచ్చిన స్కీమ్స్, ఆయనకున్న డిసిప్లిన్, ఆయన చేసే పని విధానము, ఆయన డిక్లేర్ చేసిన చీఫ్ మినిస్టర్లు ఏంటి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎంత నిజంగా ధర్మబద్ధంగా ఎంతో బీదరికం బ్యాక్గ్రౌండ్తో స్వయం కృషితో పైకి వచ్చి వాళ్ళకు కూడా తెలియదు ఆ రోజు వాళ్ళు చీఫ్ మినిస్టర్ అవుతున్నారని. That itself tells who is. మనకేముంది, మనం ఎన్నైనా చర్చించుకోవచ్చు.
ఓకే మేడం, బీజేపీలో మీ పొజిషన్ ఏంది? madhavi latha పొజిషన్?
ఈరోజు నేను ఇంకా బీజేపీ చేరలేదే, పొజిషన్ ఎక్కడి నుంచి వస్తుంది చేరకుండా?
హామీలు అయితే ఉంటాయి కదా.
ఏం హామీలు ఎందుకు ఇస్తారు ఎవరైనా? ఏదో అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు మళ్ళీ చెప్తావే, ఎవరు నాకు హామీలు ఇచ్చేది? ఎందుకు ఇస్తారమ్మా?
మరి madhavi latha గారు బీజేపీ అని అంటే అవతల ఎంత ఎంతటి వ్యక్తి ఉన్నా ఎవరైనా ఏం పట్టించుకోకుండా బీజేపీకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు కదా.
అవును, నాకు ఇష్టం కాబట్టి.